Welcome to channel. August ఇరవై ఆరవ తేదీలోపు ఈ రాశుల వారు కోటీశ్వరులు అవుతారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. నవగ్రహాల్లో శుభాలనిచ్చే కుజుడు దేవగురు బృహస్పతి ప్రస్తుతం వృషభ రాశిలో ఉన్నాడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ రెండు గ్రహాలు ఒకే రాశిలో సంచరిస్తూ ఉండడాన్ని అరుదైన పరిణామంగా భావిస్తూ ఉంటారు. వచ్చే నెల ఇరవై ఆరవ తేదీ తర్వాత కుజుడు మిథున రాశిలో ప్రవేశిస్తాడు. దాదాపు పుష్కర కాలం తర్వాత రెండు గ్రహాలు ఒకే రాశిలో ఉండటం వల్ల ఈ రాశుల వరకు అద్భుతంగా ఉండబోతుంది. సంపద, పిల్లలు, భక్తి, ధ్యానం, నైతికత, ఆధ్యాత్మికత కార్యక్రమంపై గురుడు కారకుడైనటువంటి గురుడు నాయకత్వ లక్ష్యాన్నిచ్చే కుజుడి వలన ఈ రాశుల వారికి విపరీత ప్రయోజనాలు ఇవ్వబోతున్నాడు. ఆ రాశుల్లో మొట్టమొదట వృషభ రాశి వారు. ఈ రాశి వారికి వ్యక్తిత్వం అద్భుతంగా ఉంటుంది. జీవిత భాగస్వామి నుంచి సంపూర్ణమైన మద్దతు లభించడంతో అన్ని పనుల్లోనూ కూడా విజయం సాధిస్తారు. పెళ్లి కాని వారికి సంబంధాలు కుదురుతాయి. ఉద్యోగస్తులకు వేతనం పెరగటంతో పాటు పదోన్నతి లభిస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యులందరికీ కూడా మధ్య అనుబంధం, అన్యోన్యత పెరుగుతుంది. వారి నుంచి లభించే మద్దతుతో అన్ని పనుల్లోనూ కూడా విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. సింహరాశి వారు. ఈ యొక్క సింహరాశి వారికి అన్నింటిలోనూ కూడా అద్భుతంగా ఉండబోతుంది. దీర్ఘకాలికంగా రానటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క సింహరాశి జాతకులకు వ్యాపారంలో అద్భుతంగా ఉండబోతుంది. పెట్టుబడులు పెడతారు. కొత్త పెట్టుబడులు ఇవి దీర్ఘకాలంగా మంచి లాభాలు ఇస్తుంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. ఇవి కూడా ఎంతో లాభసాటిగా ఉండబోతూ ఉన్నాయి. వాహనంతో పాటు ఆస్తులు కొనుగోలు చేస్తారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు దక్కుతాయి. తోబుట్టుల నుంచి కూడా శుభవార్తలు ఎన్నో వినబోతూ ఉన్నారు సింహరాశి జాతకులు. తులారాశి వారు. ఈ యొక్క రాశి వారికి గురుడు కుజుడి కలయిక వలన మనసు సంతోషంగా మారుతుంది. వ్యాపారంలో ఉన్న వారికి భారీ లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు కూడా తులారాశి వారికి కూడా గురుడు కుజుడి కలయిక వలన మనసు సంతోషంగా మారుతుంది. వ్యాపారంలో ఉన్న వారికి భారీ లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు కూడా పనిచేసే చోట గొప్ప విజయం లభిస్తుంది. సంపాదించి డబ్బును పొదుపు చేస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు ఇనుమడిస్తాయి. కుటుంబంలో శాంతి సంతోషాలు నెలకొని కుటుంబ సభ్యులందరికీ మధ్య అన్యోన్యత వెలువరిస్తుంది. కొంతకాలం నుంచి వివాదాస్పదంగా ఉన్న కేసులు పరిష్కారం అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.